తమిళ సినిమా కులందയും దైవముం ఆధారంగా రూపొందిన తెలుగు చిత్రం లేత మనసులు. ఏవిఎం సంస్థ నిర్మించిన ఈ సినిమాని దర్శకద్వయం కృష్ణన్, పంజు తెరకెక్కించారు. ఇందులో బేబీ పద్మిని ద్విపాత్రాభినయం చేయగా హర్నాథ్, jamuna, Relangi, జి వరలక్ష్మి, పద్మనాభం, గీతాంజలి, మణిమాల ప్రధాన పాత్రల్లో ఆకట్టుకున్నారు. ఎంఎస్ విశ్వనాథన్ సంగీతం అందించగా దాశరథి, ఆరుద్ర సాహిత్యం అందించారు. ఇందులోని పాటలన్నీ విశేష ఆదరణ పొందాయి. డివి నరసరాజు సంభాషణలు పలికించిన లేత మనసులు చిత్రం పంతొమ్మిది వందల అరవై ఆరు సెప్టెంబర్ పదహారున విడుదలై పదిహేడు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే Hyderabad Deepak, Secunderabad Alankar, Warangal Srinivas, Vijayawada Alankar, Guntur Saraswathi picture palace, Vizianagaram Sri Krishna cinema, Visakhapatnam Sri Ramakrishna picture palace, Rajahmundry Swami talkies, Kakinada Venkateswara talkies, Machilipatnam Minerva talkies, Nellore Kanakamahal, Bhimavaram welcome talkies, Tanuku Padmasri picture palace, Tadepalligudem Relangi Chitramandir, Srikakulam Murali talkies, Tirupati Pratap talkies మరియు కర్నూలు విక్టరీ టాకీస్.